అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. డాడీ, నా పెళ్లి చేయాలంటే చాలా గ్రాండ్గా చేయాలి. నా ఫ్రెండ్స్ అందరూ ఆ సెట్టింగ్ చూసి అదిరిపోవాలి, అలాంటి పెళ్లి చెయ్యి. ఫోటోషూట్ చేసేటప్పుడు తలంబ్రాలు పోసేటప్పుడు మంచి ముత్యాల్లాగా కాకుండా స్వాతి చినుకుల్లాగా ఇలా పడుతుండాలి, అలాంటి ఫోటోషూట్ చేయించుకోవాలి. తర్వాత నా ఫస్ట్ నైట్ రోజున లంచ్ బాలీలో జరగాలి. అక్కడ నీళ్ళల్లో తేలాడుతూ కూర్చొని లంచ్ చేయాలి. అక్కడే సెట్టింగ్ చేసి మంచిగా నా ఫస్ట్ నైట్ అక్కడ జరగాలి. ఎన్నెన్నో కోరికలు తండ్రితో చెప్తుంది కూతురు. పెళ్లి కొడుకోళ్ళేమో, మీరు మీకు శక్తికి మించి చేయబాకండి, మీకు ఎంత శక్తి ఉంటుందో మీ శక్తిని చూసుకొని మీరు పెళ్లి చేయండి. గొప్పలకు పోయి తర్వాత మీరు బాధపడితే పెళ్ళైన తర్వాత మేము కూడా బాధపడాల్సి వచ్చింది. అలాంటివన్నీ ఏం చేయబాకండి అని చెప్పి పిల్లోడు దరిపోళ్ళు అంటుంటే, ఈ పిల్ల మాత్రం, కూతురు మాత్రం వాళ్ళ డాడీతో ఆజ్ఞలేస్తుంది, నాకు ఇలాగైతేనే చెయ్యి అని చెప్పి తండ్రిని అడుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి అలాగ అడుగుతుందంటే తల్లిదండ్రుల పెంపకం అది. ఆ పిల్లకి ఇంట్లో ఏం జరుగుతుంది, ఏంటి, అప్పులు, ఈఎంఐలు ఎంత, రాబడి ఎంత, ఖర్చు ఎంత, ఇవన్నీ ఆ అమ్మాయికి ఏమి చెప్పట్లేదు. ఒకవేళ భార్య భర్తలు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి వచ్చినప్పుడు, అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయికి ఏం తెలియని బాకు, టాపిక్ మార్చు అని చెప్పేసి అలా తెలియనీయకుండా పెంచారు. ఆ అమ్మాయి కాలేజీలో ఫెస్టివల్ జరుగుతుంటే, డాడీ అందరూ నాకు లంగా ఓణి డ్రెస్సులు వేస్తున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ అవి వేసుకుంటున్నారు, నాకు అలాంటి డ్రెస్ కావాలి అనేటికే అప్పుడప్పుడు తీసుకెళ్ళి 10,000 పెట్టి బయట పావడ తెచ్చిచ్చాడు తండ్రి. ఏది కావాలంటే అది నిమిషాల్లో. తల్లి అంటనే ఉంది, రేపు నీ కూతురు ఇబ్బంది పడుతుంది, అమ్మ ఏది అడిగితే అది నిమిషాల్లో తెచ్చిస్తున్నావు, పోనీలేవే పోనీ, ఒక పిల్ల, ఆ పిల్ల ఏదో చిన్న కోరికలు అడుగుతుంది అని చెప్పి ఆ రోజు అన్నాడు. ఈరోజు తలకు మించిన కోరికలు కోరుతుంది అమ్మాయి. పిల్లల్ని చెడగొట్టేది ఇలాంటి తల్లిదండ్రులే. కాలేజీ నుంచి రాగానే ఆకలేస్తుంది అమ్మ అనేసరికి అమ్మ అన్నం గబా గబా పెట్టి తినిపిస్తుంది. రేపు గ్రాండ్గా పెళ్లి చేస్తారు, రేపు అత్తగారింట్లో కాపురం చేయాలి కదా, చేసిద్దా? ఈ గ్రాండ్ చేయకుండా ఎగ్గొట్టేసి వచ్చిద్ది. వాళ్ళు ఏం గోరు ముద్దలు తినిపించరు, అక్కడ అందరికీ కాఫీలు పెట్టియాలి, వంట చేసి పెట్టాలి, చేసిద్దా? అమ్మాయి చేయదు, అవన్నీ కష్టమైపోతాయి. అప్పుడు ఏదన్నా కోరిక భర్తను అడిగినా కూడా ఆయన తీసుకురాలేదనుకో, తండ్రి నిమిషాల మీద తెచ్చిచ్చేవాడు నాకు, నువ్వు ఇట్లా తీసుకురాలేదు అని చెప్పేసి ఎగ్గొట్టేసి అలగేసి వస్తే అప్పుడు ఈయన పెట్టిన ఖర్చు అంతా వేస్టే కదా.
ఇలాగా పిల్లల్ని పెంచుతున్నారండి తల్లిదండ్రులు. వాళ్ళ జీవితాలకి వీళ్ళే కారకులు అవుతున్నారు. యూట్యూబర్లలో కూడానండి ఫుడ్ చేస్తుంటారు, వీడియోస్ పెడుతుంటారు. ఎలా ఆ పిల్ల వీడియో తీస్తుంది, ఆయన కూతురు నోట్లో అన్నం పెట్టుకున్నాడు, కూర ఎలాగుందో చెప్పు అని అంటుంది. ఆయన ఆ నోట్లో పెట్టేసుకొని మాట్లాడుతున్నాడు. తుతు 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 అనబాకు డాడీ, ఏంటి నువ్వు అన్ని నోట్లో అదంతా బయటకు వస్తుంది, నువ్వు అట్లా చేస్తే ఎట్లా అని చెప్పి ఆ అమ్మాయి వీడియో తీస్తానే గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఆల్రెడీ ఆమె భర్తకి కాపురం చేయకుండా ఎగ్గొట్టేసి వచ్చి ఇంట్లో ఉందన్నమాట. తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, ఎందుకంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇక అత్తగారులనే గౌరవిస్తారు, భర్తనే గౌరవిస్తారు. అలాంటి వాళ్ళు తండ్రినే గౌరవించట్లేదు. ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ఇరిటేషన్ వస్తుంటుంది. అలాంటి యూట్యూబర్స్ ఉన్నారండి, యూట్యూబర్లోనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరూ నీతి కథలు చెప్తుంటుంటారు. కానీ ఇది కరెక్ట్ కాదు. అసలు పిల్లల్ని పెంచటం అలా పెంచకూడదు. అసలు ముఖ్యంగా ఆడపిల్లల్ని. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారు, వాళ్ళకు తోడు ఇలాంటి గారాబం చేస్తే ఇక వాళ్ళు అసలు అలివైతారా? భర్తల కాడ కాపురం చేస్తారా? అత్తల కాడ కనీసం కాఫీ ఇస్తారా? ఎవరు? ఇట్లా పిల్లల్ని ఆడపిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులే చెడగొట్టుకుంటున్నారు. కొంతమంది చెప్పుడు మాటలతోటి కాపురాలు పోగొట్టుకుంటున్నారు, కొంతమంది అతి గారాబంతో కాపురాలు పోగొట్టుకుంటున్నారండి. చాలామంది చాలా అసలు నిజంగా ఇలాంటి వాళ్ళని చూస్తుంటే చాలా జాలేస్తుంటుంది. ఎందుకంటే పిల్లల్ని ఎక్కడ ఎట్లా అన్నీ తెలియాలండి. పిల్లలకి ఏ ఏ ఖర్చులు ఎంత ఉన్నాయా, ఈఎంఐలు ఎంత కట్టాలా, అవన్నీ పిల్లలకి చెప్పాలి. ఫస్ట్ నుంచి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అయ్యో మా డాడీ ఇన్ని కష్టాలు పడుతున్నాడు, ఇన్ని కష్టాలు పడతా మళ్ళీ నా పెళ్లి చేస్తున్నాడని వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళకి ఏం చెప్పకుండా ఈ విధంగా పెంచితే ఇలాగే ఉంటుందండి. నిజంగా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అన్ని విషయాలు పిల్లలతో షేర్ చేసుకోండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. పెద్ద అయ్యేటప్పుడు వాళ్ళకి కుక్క బిస్కెట్ లాగా మీరు అందిస్తుంటే వాళ్ళు తెలుసుకోలేరు, మా డాడీ గొప్పవాడు, మా డాడీ దగ్గర చాలా డబ్బు ఉంది, నేను అడగాలే కానీ ఇచ్చేస్తాడు అని ఫ్రెండ్స్తో అమ్మాయి ఎన్నోసార్లు గొప్పగా చెప్పుకుంది, అందరితో కూడా చెప్పుకుంటుంది. అందుకని అలాగా ఎవరు పెంచపాకండి, అతి గారాబం అనర్థదాయకం ఎప్పుడు కూడా ఆడపిల్లల విషయంలో. అందరికీ నమస్కారం అండి.